అండి, వరద యాక్చువల్గా అంత తగ్గుముఖమైందండి యాక్చువల్గాను. అయితే ఏంటంటే సిటీలో మాత్రం ఫ్లడ్ యాక్చువల్గా ఆల్మోస్ట్ నిన్న ఈవినింగ్ అయితే అలాగే ఉంది. ఇప్పుడు కూడా సిచ్యువేషన్ ఏంటంటే కొద్ది కొద్దిగా తగ్గుముఖం పడుతుంది. అయితే సహాయ చర్యలు మాత్రం ముఖ్యమంత్రి గారు ఇంకా ముమ్మరం చేశారు. అంటే కొన్ని ఏరియాలకి బోట్లు కూడా పోలేకపోయినాయి, ట్రాక్టర్లు అయితే తిరగబడుతున్నాయి. అటువంటి ద్వారా డ్రోన్ల ద్వారాను హెలికాప్టర్ ద్వారా యాక్చువల్గా నిన్న సప్లై చేశాం. ఇవాళ డ్రోన్లు కూడా యాక్చువల్గా పెంచారు, హెలికాప్టర్లు కూడా యాక్చువల్గా నెంబర్ పెంచారు. అందుకని ఫుడ్ ప్యాకెట్స్ కూడా నిన్నటి మీద డబుల్ చేశారు. నిన్నటి మీద డబుల్ చేశాం. ఒక్క విజయవాడే కాకుండా పక్క జిల్లాలైనటువంటి ప్రకాశం కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఇటు ఈస్ట్ వెస్ట్ జిల్లాలో ఉన్న మున్సిపల్ శాఖ అధికారులకి చెప్పి అక్కడి నుంచి కూడా breakfast, lunch, dinner, drinking water, పాలు ఏర్పాటు చేశాం. ఇవన్నీ కూడా మరొక గంటలో ఆల్మోస్ట్ 3 lakhs food, 3 lakhs water వెళ్ళిపోయింది. ఆ మిగతాది కూడా మరొక గంటలో పంపించేసేసి అక్కడ సప్లై చేసేదానికి కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా రాత్రి ముఖ్యమంత్రి గారు అరేంజ్ చేశారు. ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, అదేవిధంగా ఒక సీనియర్ పోలీస్ ఆఫీసరు, ఇద్దరు పర్యవేక్షణలో ఒక్కొక్క డివిజన్ ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. అందువల్ల సహాయక చర్యలు ఈరోజు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.